హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. యూరోపియన్ కమిషన్ ఇచ్చిన సమాచారం మేరకు మన దేశం రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద పెడుతున్నటువంటి ఖర్చు చాలా చాలా తక్కువ. అభివృద్ధి చెందిన దేశాలతో పోల్చుకుంటే చాలా తక్కువ. మన దేశంలో 15 కంపెనీలు మాత్రమే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కోసం అమౌంట్ ఖర్చు పెడుతున్నాయి. అందులో 5.5 బిలియన్ యూరోలు అమౌంట్ ఖర్చు పెడుతుంది. అదే వేరాజ్ ఇన్ అమెరికా విషయానికి వచ్చేటప్పటికి 681 కంపెనీలు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కోసం పెడుతున్నటువంటి ఖర్చు 531.8 బిలియన్ యూరోలు. ఎక్కడ 5.5 బిలియన్ యూరోలు, ఎక్కడ 531.8 బిలియన్ యూరోలు, ఎంత తేడా ఉంది చూడండి అమెరికాకి. మన పోనీ చైనాతో పోల్చుకున్నా కూడా చాలా తక్కువగానే ఉంది చూదురు కానీ. అయితే అమెరికా తర్వాత యూరోపియన్ యూనియన్ 322 కంపెనీలు 235.2 బిలియన్ యూరోలు ఖర్చు పెడుతున్నాయి. అలాగే చైనా 524 చూసుకోండి, చైనాకి మనకి ఎంత తేడా. 15 కంపెనీలు మాత్రమే మనకి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద ఖర్చు పెడుతుంటే చైనాలో 524 కంపెనీలు ఎంత అమౌంట్ ఖర్చు పెడుతుందంటే 215.8 బిలియన్ యూరోల అమౌంట్ ఖర్చు పెడుతుంది. మనది చూస్తే 5.5 బిలియన్ యూరోలు, చైనాది చూస్తే 215.8 బిలియన్ యూరోలు. ఇంత డిఫరెన్స్ ఉంటే చైనా అభివృద్ధి చెందేస్తుంది అని అంటే ఎందుకు చెందదు, ఎందుకు డెవలప్ అవ్వదు? మన దేశంలో చూస్తే ఎంతసేపు ఈ సంక్షేమం అనుకుని విచ్చలవిడిగా డబ్బులు పనిచేయడం, అప్పులు చేసేయడమే తప్ప ఇలాంటి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద ఖర్చు పెడితే మనకి చాలా అభివృద్ధి పదాన్ని నడిచి ఉండేది అనిపిస్తుంది. మరి ఈ సంక్షేమ పథకాలు అనేవి అవసరమే, కానీ ఎవరికేనంటే వృద్ధులకు, వికలాంగులకు, అలాగే రైతులకు తప్ప మిగతావి అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టకూడదు. ఉదాహరణకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం అనే పథకానికి అవ్వబోతున్నటువంటి ఖర్చు ఏంటంటే 10,900 కోట్లు దాదాపు ఖర్చు అవుతుందని అంటున్నారు. ఈ 10,900 కోట్లతో మనం ఎంత అభివృద్ధి చేయొచ్చు, లేదా ఒక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద ఖర్చు పెడితే ఎన్ని రీసెర్చ్లు అవ్వచ్చు, ఎన్ని విషయాలు కనిపెట్టవచ్చు, అది మనకి ఎంతో బాగా ఉపయోగపడవచ్చు. కానీ ఈ తల్లికి వందనం పేరుతో డబ్బులు పంచడం వల్ల వచ్చే ఉపయోగం ఏముంటుంది? ఏమీ ఉండదు. మరి ఇలాంటి సంక్షేమ పథకాలు అవసరం లేనివి ఎక్కువ పెట్టేసి అప్పుల పాలు చేసేయడం కంటే ఈ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద ఖర్చు పెడితే బాగుంటుంది, లేదా సాధారణమైనటువంటి డెవలప్మెంట్ మీద అయినా ఖర్చు పెట్టినా సరే బాగుంటుంది. చైనాలో వాళ్ళు ప్రతి వస్తువు మిగతా ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే చాలా తక్కువకి తయారు చేయగలుగుతున్నారు. ఈవెన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విషయంలో కూడా ప్రపంచ దేశాలన్నింటికంటే తక్కువ ఖర్చుతో వాళ్ళు అందించగలుగుతున్నారు.
కారణం ఏంటంటే వాళ్ళు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. చూడండి, ఇక్కడ చైనాలో కంపెనీలు 524 కంపెనీలు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద పెడుతున్నటువంటి ఖర్చు ఎంతంటే 215.8 బిలియన్ యూరోలు. అంటే మన దేశం ఖర్చు పెడుతుంది ఎంత? 15 కంపెనీలు 5.5 బిలియన్ యూరోలు మాత్రమే ఖర్చు పెడుతున్నాయి. అలాగే జపాను 185 కంపెనీలు 104.8 బిలియన్ యూరోలు ఖర్చు పెడుతుంది. అలాగే దక్షిణ కొరియా 40 కంపెనీలు 42.5 బిలియన్ యూరోలు ఖర్చు పెడుతుంది. స్విట్జర్లాండ్ 39 కంపెనీలు మొత్తం ఖర్చు 36.2 బిలియన్ యూరోలు. అలాగే యూకే 63 కంపెనీలు 35.4 బిలియన్ యూరోలు. యూకే అంటే చాలా చిన్న దేశం మన దేశంతో పోల్చుకుంటే. అలాంటి యూకే కూడా 63 కంపెనీలు 35.4 బిలియన్ యూరోలు ఖర్చు పెడుతున్నాయి. అలాగే తైవాన్ 55 కంపెనీలు 24.7 బిలియన్ యూరోలు ఖర్చు పెడుతుంది. తైవాన్ చాలా చాలా చిన్న దేశం, అది కూడా మనకంటే ఎక్కువ ఖర్చు పెడుతుంది. అలాగే కెనడా 24 కంపెనీలు 8.2 బిలియన్ యూరోలు. అలాగే భారత విషయానికి వచ్చేటప్పుడు 15 కంపెనీలు 5.5 బిలియన్ యూరోలు మాత్రమే ఖర్చు పెడుతున్నాయి. మొత్తం పెట్టుబడుల్లో వాటా ఎంత అంటే 0.43% మాత్రమే, 0.43% మాత్రమే ఈ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కోసం మన దేశం పెడుతుంది. మరి ఇంత తక్కువ ఖర్చు పెడితే కొత్త కొత్త విషయాలు కనిపెట్టేయాలి, లేదా కొన్ని వస్తువులు తక్కువ ధరకే కనుక్కోగలగాలి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విషయంకి వచ్చేటప్పటికి అమెరికా కంపెనీలు, చైనా కంపెనీలు పోటాపోటీగా తక్కువ ధరకు కొన్ని కనిపెట్టగలుగుతుంటే మన దేశం బాగా వెనకబడి ఉంటుంది. ఇలాంటివి దేశం అభివృద్ధి చెందాలంటే సంక్షేమ పథకాల పేరుతో అనవసరమైనటువంటి వ్యక్తులకి విచ్చలవిడిగా డబ్బులు పంపిణీ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఓట్ల కోసం కేవలం ఈ రకంగా చేస్తున్నారు, చివరికి అప్పుల పాలు చేసేస్తున్నారు. దీనివల్ల అభివృద్ధి కుంటుపడిపోయి చివరికి ఈ అప్పులు తీర్చుకోలేక రాష్ట్రాలు, దేశం చివరికి చేతులెత్తేయాల్సిన పరిస్థితి రాకుండా ఉండేందుకు జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది. మరి ప్రజలు కూడా ఎవరు ఏది ఇస్తారో ఉట్టి పుణ్యానికి మనం తీసుకుందామనే ఆలోచనతో కాకుండా వృద్ధులు, వికలాంగులు, రైతులు వరకు మాత్రమే సంక్షేమం పరిమితమయ్యి, అందులో మళ్ళీ జెండర్ డిస్క్రిమినేషన్ ఏం లేదు. మహిళలు, పురుషులు అనే తేడా లేదు. రైతుల్లోకి మహిళలు వస్తారు, పురుషులు వస్తారు. అలాగే వృద్ధుల్లోకి మహిళలు వస్తారు, పురుషులు వస్తారు. వికలాంగుల్లోకి మహిళలు, పురుషులు అందరూ వస్తారు. కాబట్టి ఈ డిస్క్రిమినేషన్ ఏమీ లేకుండా ఈ మూడు వర్గాలకు మాత్రమే సంక్షేమ పథకాలు కరెక్ట్గా అందేటట్టు చూసి మిగతావన్నీ కూడా ఆ కష్టే ఫలే అన్నట్టుగా ఉండాలి. కష్టపడిన వాళ్ళకే ఫలితం ఉన్నట్టు ఉండాలి, కానీ కూర్చుని పెట్టి డబ్బులు ఇచ్చే విధంగా ఉండకుండా ఓవరాల్ డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టాలి. అలాగే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద కూడా దృష్టి పెట్టాలని కోరుకున్నాం ఫ్రెండ్స్. Thank you. నమస్తే.